ఆంగ్ల నూతన సంవత్సరం మరికొద్ది గంటల్లో ప్రారంభం కాబోతుంది. ఈ నేపథ్యంలో యాదగిరిగుట్టలో పెద్ద ఎత్తున కూడా మరి నూతన సంవత్సర వేడుకలు జరిగే అవకాశం ఉంది. అదేవిధంగా రూరల్ పరిధిలో కూడా పెద్ద ఎత్తున నూతన సంవత్సర వేడుకలు జరుపుకుంటారు. ముందుగా నూతన సంవత్సరానికంటే ముందు వచ్చే థర్టీ ఫస్ట్ చాలా అత్యంత కీలకమైనది. థర్టీ ఫస్ట్ వస్తుందంటేనే ప్రతి ఒక్కరు ఒక పండుగ వాతావరణంలో గడుపుతుంటారు. సాయంత్రం నుంచే మరి ఈ వేడుకలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో రూరల్ పరిధిలో శాంతి భద్రతలు మరి ఏ విధంగా మరి కాపాడతారంటే ఏ విధంగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఎటువంటి చర్యలు తీసుకుంటారు అనే అంశంపై రూరల్ సీఐ శంకర్ గౌడ్ గారు మనతో ఉన్నారు. వారిని అడిగి పలు విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం. థర్టీ ఫస్ట్ మా ఇప్పుడు వచ్చేసింది ఆల్రెడీ. థర్టీ ఫస్ట్ మరికొద్ది గంటల్లో మరికొద్ది ఒక హాఫ్ అన్ అవర్లో రాబోతుంది. మరి ఈ సందర్భంగా వేడుకలు చేసుకునే అవకాశం ఉంటుంది. శాంతి భద్రతల పరిస్థితుల్లో మీరు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు?
ముఖ్యంగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. యాదగిరిగుట్ట రూరల్ పరిధి అంటే మోటకొండూరు, గుండాల, రాజాపేట, తుర్కపల్లి వస్తుంది, నాలుగు మండలాలు వస్తాయి. మా గౌరవ ఎస్పీ గారి ఉత్తర్వుల ప్రకారంగా అన్ని పోలీస్ స్టేషన్ పరిధిలోని పరిధిలో ఈ vehicle checking, night vehicle checking ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత ఈ డ్రంక్ అండ్ డ్రైవ్, తాగిన తర్వాత మద్యం సేవించిన తర్వాత ర్యాష్ అండ్ తర్వాత ట్రిపుల్ రైడింగ్ పోవడం, ర్యాష్ డ్రైవింగ్ చేయడం లాంటి జర వల్ల సంఘటనలు జరగడం వల్ల చాలామంది గతంలో కూడా చనిపోవడం జరిగింది. దాన్ని కట్టడి చేయడానికి ఎక్కడికక్కడ పికెట్లు ఏర్పాటు చేయడము, అదేవిధంగా వెహికల్ చెకింగ్ చేయడం జరుగుతుంది. ఈ ఈరోజు కూడా ప్రతి సంవత్సరం జరిగిన మాదిరిగానే ఈ సంవత్సరం కూడా జరుగుతుంది. ఇంకా ఇంకా ఎక్కువగా కట్టుదిట్టంగా అలాంటి ఈ ట్రిపుల్ రైడింగ్ చేసే వాళ్ళని కానీ వీళ్ళని కట్టడి చేయడం జరుగుతుంది. మా మొత్తానికి ఇన్సిడెంట్ ఫ్రీ, ఎలాంటి సంఘటన జరగకుండా ఈ కొత్త సంవత్సరం అందరూ స్టా నూతన సంవత్సరం అడుగుపెట్టాలన్న మంచి సదుద్దేశంతో మా ఎస్పీ గారు ఉత్తర్వుల ప్రకారంగా అన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
సార్, ఇప్పుడు మండలాల్లో ఉన్నటువంటి మీ పోలీసు సిబ్బందిని, అధికారులను ఏ విధంగా ఈ ఈ మేరకు సమన్వయం చేసుకుంటూ వెళ్తారు ఈ ఏ అంశంలో?
అందరికీ తెలియజేయడం జరిగింది. వాళ్ళ డ్యూటీ ఏం చేయాలనే విషయంలో వాళ్ళ క్లారిటీ ఇవ్వడం జరిగింది. ముఖ్యమైన సెంటర్లు అంటే ఒక యూత్ ఎక్కడెక్కడైతే మొబిలైజ్ చేసే అవకాశం ఉంది, ఎక్కడెక్కడైతే ఏ ఏ రోడ్ల మీద ఎక్కువ ర్యాష్గా పోయే అవకాశం ఉంది, అలాంటి కొన్ని స్పాట్లు ఐడెంటిఫై చేయడం, వాటి మీద మేము కట్టుదిట్టం ఏర్పాట్లు చేయడం జరిగింది. వెహికల్ చెకింగ్ లాంటివన్నీ
అంటే చాలామంది కొద్దిగా బహిరంగ ప్రదేశాల్లో కూడా మద్యం సేవించే అవకాశం ఉంది. అటువంటి వాటి మీద మీరు మీరు ఏమైనా దృష్టి పెట్టే అవకాశం ఉందా?
అలాంటి వాళ్ళని ఖచ్చితంగా గుర్తించి వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం. ఓపెన్ ప్లేస్ ఓపెన్ ప్లేస్లో కూర్చొని తాగడం లేదు, రోజింగ్ కేసులు వేయడం జరుగుతుంది వాళ్ళ మీద. అలాంటి వాళ్ళ మీద కూడా కేసులు చేయడం జరుగుతుంది.
ఈ మద్యము విక్రయాల మీద, కొనుగోలు మీద ఏమన్నా ఆంక్షలు ఉన్నాయా సార్? మీ పరంగా ఎటువంటి చర్యలు తీసుకునే అవకాశం?
మీ అంటే వైన్ షాప్లో తీసుకుంటున్నారు మామూలుగా, మాకు తెలియకుండా కొన్ని బెల్ట్ షాప్ కూడా నడుస్తూ ఉన్నాయి. వాటిని కూడా మా ఒకవేళ అలాంటి వాళ్ళు చేసినట్టుంటే వాటి మీద యాక్షన్ తీసుకుంటాం.
ముఖ్యంగా కేక్ కటింగ్ కానీ, అర్ధరాత్రి పూట పన్నెండు గంటల తర్వాత కేక్ కటింగ్ విషయంలో కానీ గుంపులు గుంపులుగా గుమికూడి ఉత్సవాలు అంటే వేడుకలు చేసుకునే సందర్భంలో కొన్ని కొన్ని పొరపాట్లు దొరికే అవకాశం ఉంటుంది. ఏవైనా అవాంఛనీయ ఘటన జరిగే అవకాశం ఉంటుంది. మీరు ఏం సూచన చేయదలుచుకున్నారు వేడుకలు చేసుకునే వారికి?
అదే ప్రజలకు కూడా ముఖ్యంగా ఏంటంటే మన సంతోషం ఇతరులకు ఇబ్బంది కలిగించకూడదు. కాబట్టి దయచేసి అలాంటి ఇబ్బందికరమైన సంఘటన జరగకుండా చూసుకోండి.
పబ్లిక్ తిరిగే ప్లేస్లలో ఇలాంటి కేక్ కటింగ్ చేయడము, ట్రాఫిక్ జామ్ చేయడము, ఎదుటివారికి ఇబ్బంది కలిగే విధంగా పార్కింగ్ చేయడం లాంటివి చేయకూడదని ఈ సందర్భంగా తెలియజేస్తాను. అలాంటి అలాంటి చేసిన వాళ్ళు ఉంటే వాళ్ళు ఖచ్చితంగా వెహికల్ సీజ్ చేయడము, ఆ వ్యక్తులను పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి వాళ్ళని కంట్రోల్ చేయడం జరుగుతుంది.
అంటే మీరు రాత్రి ఎన్ని గంటల వరకు మీరు మీ సిబ్బంది అలర్ట్గా ఉండే అవకాశం ఉంటుంది రూరల్ పరిధిలో?
మామూలుగా అయితే ట్వెల్వ్ తర్వాత కేకులు కట్ చేస్తానండి. మేము వాళ్ళకు ఒక హాఫ్ అన్ అవర్ అటు ఇటుగా ఇచ్చిన తర్వాత ఇంకా అక్కడి నుంచి వాళ్ళని కంట్రోల్ చేయడం జరుగుతుంది. వాళ్ళందరినీ ఇంటికి పంపించడం లాంటి సంఘటనలు చేస్తాం. Maximum one hour one hour clock వరకు మొత్తం ఎక్కడ వాళ్ళని అక్కడ పంపించేస్తాం.
ఒకవేళ వన్ తర్వాత ఎవరైనా ఏదైనా ఇబ్బంది కలిగించే పరిస్థితులు ఉంటే ఎట్లా ఉంటుంది
వాళ్ళని ఖచ్చితంగా కస్టడీ తీసుకుంటాం.
సార్? ప్రధానంగా ఎవరికైనా ఏదైనా ఈ థర్టీ ఫస్ట్ సందర్భంగా పన్నెండు కానీ పన్నెండు తర్వాత అర్ధరాత్రి ఏదైనా ఆపద వచ్చినప్పుడు మిమ్మల్ని ఎట్లా సంప్రదించాలి, మిమ్మల్ని ఎట్లా మీ అప్రోచ్ కావాలంటారు
మేము రోడ్డు మీద అందరము రోడ్లపైన అందరు అధికారులు, సీనియర్ అధికారులు, మేము మా సిబ్బంది అందరం కూడా రోడ్ల మీద అందు అందుబాటులో ఉంటాం. అలాంటి ఆపద సమయంలో ఉంటే అవసరం అనుకుంటే మా వెహికల్ ఇచ్చైనా సరే వాళ్ళని దగ్గరలో ఉన్న హాస్పిటల్కి పంపిస్తాం.
సార్? ఇప్పుడు మీకు అంటే మీకున్న సిబ్బందిని మీ ఈ ఇందుకు శాంతి భద్రతల కోసం వాడుకుంటున్నారు, ఇంకేమైనా అదనపు సిబ్బంది కానీ అదనపు పోలీసులు కానీ మనం
అదనపు సిబ్బంది ఎప్పుడు అందుబాటులో ఉంటుందండి, హెడ్ క్వార్టర్లో ఉంటుంది. అవసరమైతే వాళ్ళ సాయం కూడా తీసుకుంటాం.
మీరు రూరల్ సిఐగా మీరు రూరల్ ప్రజల ప్రజలకు కానీ యువకులకు కానీ థర్టీ ఫస్ట్ వేడుకలు చేసుకున్న వాళ్ళకి చివరిగా మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఏం లేదండి, ఈ వచ్చే సంవత్సరం నూతన సంవత్సరాన్ని ఎలాంటి ఇన్సిడెంట్లు లేకుండా ఇన్సిడెంట్ ఫ్రీగా, అంటే అందరూ సంతోషంగా ఉండాలి, జరుపుకోవాలని, అందులో మీరు ఉండాలని, మీ వల్ల ఇతరులకు జరగకూడదు, కష్టం నష్టం జరగకూడదనే ఉద్దేశంతో చెప్తున్నాను. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఇలాంటి ఇది మీరు అన్నట్టుగా ఇందాక ట్రాఫిక్ జామ్ చేయడము, ర్యాష్ అండ్ నెగ్లిజెన్స్గా డ్రైవింగ్ నడపడము, ఇతరులకు ఇబ్బంది కలిగించడము, ఈ యాక్సిడెంట్లు చేసి జీవితం అంతా వాళ్ళ కొత్త సంవత్సరం ఏదైనా సంవత్సరం వచ్చినప్పుడు వాళ్ళకు అదే గుర్తుచ్చినట్టుగా వేయకుండా ఎవరంతా వాళ్ళు జాగ్రత్తగా ఉండాలని సందర్భంగా తెలియజేస్తున్నా. లేదు మేము ఇలా చేస్తామంటే అలాంటి వాళ్ళని ఖచ్చితంగా కస్టడీ తీసుకుంటాం, వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకుంటాం.
ఒకవేళ తాగి వెహికల్ నడిపి మీకు దొరికితే ఎటువంటి శిక్ష పడే అవకాశం ఉంటుంది? జరిమానా ఎట్లా ఉంటుంది సార్?
అతన్ని అతనికి డ్రంక్ అండ్ టెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం. కోర్టు నిర్ణయిస్తుంది వాళ్ళకు జైలు శిక్ష చేయాలా, ఫైన్ ఫైన్ రావాలా, కోర్టు నిర్ణయిస్తుంది.
ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. యాదగిరిగుట్ట సర్కిల్ రూరల్ పరిధిలో ఉన్నటువంటి ప్రజలు కానీ యువకులు కానీ థర్టీ ఫస్ట్ వేడుకలు చేసుకునే వాళ్ళు కానీ చాలా చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. నూతన సంవత్సరాన్ని మరి ప్రశాంతమైన వాతావరణంలో జరుపు జరుపుకోవాలి తప్ప ఎటువంటి అవాంఛనీయ ఘటనలకు, శాంతి భద్రతలకు విఘాతం కలిగించేలా మరి ప్రవర్తించవద్దు. అటువంటి వారిపైన మాత్రం చట్టపరంగా మేము చర్యలు తీసుకుంటామని చెప్పి రూరల్ సిఐ శంకర్ గౌడ్ గారు చాలా చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఇది ఈనాటి ఉన్నటువంటి అంశం. మళ్ళీ మరో అంశంలో కలుద్దాం. అప్పటివరకు నమస్కారం.
Like and subscribe. Like and subscribe.